అన్నా,
హ్మ్.
నచ్చని మనుషులతో ఎలా ఉండాలి?
ఏదైనా సరే నచ్చు, నచ్చకపో అది వేరే సంగతి. ఎవరిని ద్వేషించకూడదు. ఎందుకంటే ద్వేషము నిన్ను చంపేస్తది.
హ్మ్.
అందుకని దీనికి చిన్న ఫార్ములా, ఒక ముళ్ళ చెట్టుకి దూరంగా ఉండు, కానీ ముళ్ళ చెట్టుని ద్వేషించకు.
హ్మ్.
అట్టనే నీకు ఎవడన్నా నచ్చలేదు వాడి ప్రవర్తన, వాడి మైండ్ కదా నచ్చింది, ఆ మైండ్కి దూరంగా ఉండు అంతే.
హ్మ్.
అంతేగాని వాడి చెడు కోరుకోకు. చెడు కోరుకున్నావు అనుకో, ఆ చెడు నీ మీదనే వస్తది.
ఓకే.
అంటే నీలో ద్వేషం వచ్చిందనుకో, అది వాడికి డ్యామేజ్ అవుతుందో లేదో ముందు నువ్వు కాలిపోతున్నావు ఇక్కడ.
హ్మ్.
అందుకని ఎవరిని ద్వేషించకూడదు, ఎవరి గురించి తప్పుగా అనుకోకూడదు. వాడిని వదిలేయి, వాడు సావేదో వాడు చస్తాడు.
హ్మ్.
కానీ వాడి గురించి వేరే వాళ్ళతో చెడుగా చెప్పడం కానీ, వాడు చెడిపోవాలనుకోవడం కానీ, వాడు నాశనం అవ్వాలనుకోవడం కానీ, ఈ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి బేసికల్గా వాడు ఎక్కడో ఉన్న వాడికి దాడి ప్రాబ్లం క్రియేట్ చేయవు, నీ మీదనే ఇంపాక్ట్ చూపిస్తాయి.
హ్మ్. హ్మ్.
అందుకని ద్వేషించడం తప్పు.
హ్మ్.